కొత్తగూడెం ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలోని ఉద్యోగుల హాజరు పట్టిక, రికార్డుల నిర్వహణను పరిశీలించారు. రికార్డుల నిర్వహణ, సిబ్బంది పనితీరు, రికార్డుల నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేశారు. వారిని పనితీరు మార్చుకోవాలని హెచ్చరించారు. శాసనసభ్యుని రాకతో హుటాహుటిన వైద్యులు, సిబ్బంది ఆసుపత్రికి చేరుకున్నారు. ప్రభుత్వ వైద్యులు అభిమానంతో నిస్వార్థంగా ప్రజలకు సేవలు అందిస్తారని ఎదురుచూశామని చెప్పారు. ఎన్నో మార్లు రివ్యూ మీటింగ్లో పలు సూచనలు చేశామని ఎమ్మెల్యే అన్నారు. అయినా పనితీరులో మార్పు లేకపోవడంతో సాంబశివరావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆసుపత్రిని అనుకోకుండా తనిఖీ చేశాము. అకస్మాత్తుగా తనిఖీ చేయటం జరిగింది. ప్రజలు చాలా కంప్లైంట్స్ ఇస్తున్నా ఈ డాక్టర్స్ మీద విశ్వాసంతో, డాక్టర్సు వాళ్ళకి స్వార్థం ఉండదని, మంచి ఆలోచనతో పనిచేస్తారనే దాంతో వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని మామూలుగా ఇన్ని రోజులు ఎప్పుడైనా రివ్యూ మీటింగ్ పెట్టి వాళ్ళకి చెప్తా ఉన్నాం, జాగ్రత్త చేయండి అని. అయినా వాళ్ళలో ఏమి మార్పు రాలేదు. 34 మంది డాక్టర్లు ఉండాల్సిన వాళ్ళు ఇప్పుడు నేను వచ్చి చూస్తే కేవలం 12 మందే ఉన్నారు. ఓటీ పేరుతో కొంతమంది ఒక 7-8 మంది ఉన్నట్టున్నారు. అంటే ఆల్మోస్ట్ ఓటీ కానీ ఏ పేరుతో తీసేసినా 34గురికి 12 మంది ఇక్కడ ఉన్నట్టు. కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రిని అనుకోకుండా తనిఖీ చేశాము. అకస్మాత్తుగా తనిఖీ చేయటం జరిగింది. ప్రజలు చాలా కంప్లైంట్స్.